పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించిన దాతలందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రావు గారు మరియు అనంత ప్రతాప్ రెడ్డి గారు, సాయిని రామచంద్రయ్య గారు మరియు దొడ్డు ఎర్రయ్య గారు వారి కూడా బహుమతి ప్రారంభోత్సవానికి పాల్గొనాల డాన్స్ రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గారు టీసీఆర్ బుక్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదగిరిపల్లి గ్రామం, చాగల్లు మండలం, నాగర్ కర్నూలు గారు మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఫీట్ల తొమ్మిది ఇంచులు లాగి ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మొదటి బహుమతి.
ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని మాకు దాత ఆలయ కమిటీ మాజీ చైర్మన్ మామిళ్ళపల్లి వాస్తవ్యులు మరియు దర్శనపల్లి వాస్తవ్యులు గంగుల నరసింహారెడ్డి గారి చేతుల బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. వారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో గోసాయి వినీరాయుడు గారు, గద్వాల గద్వాల గారు మూడు వేల తొంభై నాలుగు ఫీట్లు లాగి ఆ రెండో బహుమతి నలభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించిన దాత పెద్దాపూర్ వాస్తవ్యులు గౌరవ కాంట్రాక్టర్ శ్రీ కొత్త నరసింహరావు గారి చేతుల మీద ఆ యొక్క రెండో బహుమతి నలభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఓకే.
శాసనసభ్యులు గౌరవ డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ చేతులుగా బహుకరిస్తున్నారు. గౌరవ ప్రసాద్ గట్టిగా చెప్పండి మీకు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. గౌరవ శాసనసభ్యుల చేతులుగా బహుకరిస్తున్నారు. లడ్డు తీసుకోవాలి స్వామి, తీసుకో.
Okay.
Right, thank you sir, thank you very much. మూడవ సాధించిన వారు శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దపగల గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి వారు రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఫీట్ల మూడు లాగి ఆ యొక్క మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించిన దాత ఉప్పలతో జెడ్పీటీ సభ్యులు అనంత ప్రతాపరెడ్డి గారి చేతులుగా బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. ఏ సపోర్ట్లు అందరూ కూడా గట్టిగా చెప్పండి. Big claps.
Okay.
Right, thank you. నాలుగో బహుమతి మాధవాంజనేయ స్వామి ఆశీస్సులతో పి రవీంద్రరెడ్డి గారు, మానవపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల గారు రెండు వేల మూడు వందల అరవై ఐదు ఫీట్ల మూడు ఇంచులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రామచంద్ర రామచంద్ర గారి చేతులుగా బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల వారు ఆ యొక్క నాలుగో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
పి రవీందర్ రెడ్డి.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. గౌరవ పెద్దలు శాసనసభ చేతులుగా బహుకరిస్తున్నారు. అన్న ప్రసాదం తీసుకో. Right, thank you.
ఐదవ బహుమతి చిన్నున్న బీరయ్య గారు, బోరెడ్డిపల్లి గారు, తెగపల్లి మండలం వారు ఆ యొక్క పదివేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క పదివేల రూపాయల మొత్తాన్ని భోగదాత దొడ్డు ఎర్రయ్య గారు, ఉత్సవాల కమిటీ సభ్యులు గౌరవ మామిలపల్లి వాస్తు బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నదాన కార్యక్రమం దాత ఎద్దు నరేష్ గారు కూడా, పెద్ద నరేష్ గారు వారు కూడా యొక్క చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఓకే గారు మహేష్ గారు, తాడూరు గ్రామం, ఉప్పనూతల మండలం, నాగర్ కర్నూలు వారు ఆ యొక్క ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆరో బహుమతి ఆరు వేలు. గౌరవ పెద్దలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ కమిటీ సభ్యుల తరపున ఒకసారి ఆరో బహుమతి బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు. మాధవరం బాలరావు గారి చేతి మీదుగా ఆ యొక్క ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి చైర్మన్ మాధవరం బాలరాం గారి చేతి మీదుగా బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. బాలరావు, మాధవరం బాలరాం, మాధవరం బాలరావు గారి చేతి మీదుగా బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు. ఆరో బహుమతి ఇచ్చేదమ్మా. పెద్దలు ఆరో బహుమతి గౌరవ శాసనసభ చేతి మీదుగా ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి మన. Right, thank you very much, thank you sir. Sub inspector police వారి గౌరవ ఆరుగురు యొక్క చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
వ్యాఖ్యాత రెహమాన్ గారికి చిరు సన్మానం.
గౌరవ పెద్దలు ఉపనూతన సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ సార్ ఎక్కడైనా సరే యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ప్రోగ్రామ్ కూడా అందించిన దాత గౌరవనీయుల పెద్దలు పెబ్బేరు పట్టణ వాస్తవ్యులు కుర్వ ఆర్కే కన్నా కుర్వ రామకృష్ణ గారు ఆయన చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు గౌరవ పెద్దలు రాకుండా వాస్తవంలో మహేశ్వరరెడ్డి గారు కూడా ఆ యొక్క గౌరవ శాసనసభ్యుల చేతి మీదుగా వారు కూడా ఆ యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క రైతు సంబరాలకు ముఖ్య కారకుడు గౌరవ గౌరవ పెద్దలు మహేశ్వరరెడ్డి గారి చేతి మీదుగా మహేశ్వరరెడ్డి గారికి గౌరవ శాసనసభ చేతి మీదుగా ఆ యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రాకుండా వాస్తవంలో మహేశ్వరరెడ్డి గారి చేతి మీదుగా మహేశ్వరరెడ్డి గారికి చిరు సన్మానం గౌరవ పెద్దలకు
అన్నా ఇక్కడ చూడండి అన్న.
గౌరవ పెద్దలు Right, thank you sir, thank you very much. ఇంకెవరన్నా ఈ యొక్క మామిళ్ళపల్లి గ్రామానికి మన ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క రైతు సంబరాలకు వీచేసిన గౌరవ మన శాసనసభ సభ్యులు నల్ల నల్లమల్ల మద్దుబిడ్డటువంటి గౌరవ గౌరవ శాసనసభ్యుల వారికి ఈ యొక్క రైతు సంబరాన్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మామిళ్ళపల్లిలో వెలిసినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మరి మొన్ననే కళ్యాణం కళ్యాణ మహోత్సవం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఇరవై రెండు నుంచి మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిరాటకంగా అంగరంగ వైభవంగా అందరూ ఒక మామిళ్ళపల్లి కాకుండా ఉప్పునుంతల మండలం, బల్మూరు, చిలకపల్లి, అదేవిధంగా లింగాల, తర్వాత ఇక్కడ కలవకుర్తి, అచ్చంపేట, వంగూరు, ఇవన్నీ కూడా చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజానికం అందరూ కూడా ఆ దేవదేవుని దర్శించుకొని మరి జాతర బ్రహ్మాండంగా నడపడం జరిగింది. ఈరోజు బండలాగుడు పంద్యాలు, ఎడ్ల పంద్యాలు ఎడ్ల పంద్యాలు మరి ఈ రోజు మొదలైన ఈ రోజే ముగింపు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు జడ్పీటీ సభ్యులు శ్రీ అనంత ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు రాజు గారు, ఎంపీపీ హెచ్ మన నరసింహారెడ్డి గారు, నరసింహారావు గారు, మరి మాజీ దేవాలయ కమిటీ చైర్మన్ మన నరసింహారెడ్డి గారు, మరి ప్రజెంట్ గా ఉన్నటువంటి దేవాలయ కమిటీ చైర్మన్ రాజారావు గారు, అదేవిధంగా మొగలాల్ గారు, ఇక చాలా మంది సుదర్శన్ గారు, బాలరావు గారు బాలరావు గారు, మధుసూదన్ రావు గారు, అదేవిధంగా ఈ ప్రైజులు స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున, అదేవిధంగా మా మహేశ్వరుగా మహేశ్వరెడ్డి రాకుండా వారి ప్రోత్సాహంతో మరి ఎప్పుడు కూడా ఇవి చేస్తా ఉంటారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నరేష్ యాదవ్ గారు, ఇంకా ఎవరెవరు అన్నదానంలో చాలా మంది సహకరించినటువంటి దాతలు కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, మరి ఈ ఉత్సవాలు నెక్స్ట్ ఇయర్ వరకు రెండింతలు కావాలి, ఇంకా పెద్ద మొత్తంలో ప్రైజులు కానీ, అదేవిధంగా కోలాట బృందం కానీ, మొన్ననే నైట్ పూట కోలాటం కూడా జరిగింది, భజన జరుగుతుంది. ఎనిమిది రోజులు బాగా చాలా బ్రహ్మాండంగా నడిచింది. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఎడ్ల బండ్లతో వచ్చి ఇంకా ఘనంగా ఉండేది. అప్పుడు ఇక్కడ ఇది మన రాకొండ, రఘుపతిపేట రాకొండ, రాకొండ అంతా దేవుందే ఊరు. ఇదే విధంగా నాలుగు వందల ఇరవై ఎకరాల వరకు దేవుని భూములున్నాయి. మరి వచ్చే సంవత్సరం నాటికి నేను గెలిచి వచ్చినప్పుడు వైకుంఠ ఏకాదశి ఏమైంది, జనవరి ఫస్ట్ రోజు వైకుంఠ ఏకాదశి రోజు నేను ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామి, లేకుంటే లక్ష్మీనరసింహ స్వామి, చెన్నకేశవ స్వామి, లేకపోతే ఆంజనేయ స్వామి. ఈ పైన అంటే వైష్ణవ స్వాములు, వైష్ణవ దేవాలయాలు అంటారు. శైవులు వైష్ణవులు, శైవులు అంటే అడ్డము, వైష్ణవులు అంటే నిలువు. మరి ఈ టెంపుల్ జనరల్గా మనం ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే ఉన్న పాపాలన్నీ పోతాయి, మనకు పుణ్యం వస్తుందని ఒక నానుడి ఉంది. ఆ రోజు నిజంగా ఉత్తర ద్వారం కలిగినటువంటి ఏకైక దేవాలయం అచ్చంపేట నియోజకవర్గంలో ఎక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మామిళ్ళపల్లి. ఆ రోజు అవన్నీ చూసి నేను దర్శించుకున్నప్పుడు మన వాళ్ళు కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కళ్యాణ మండపం అంటే కళ్యాణ మండపాన్ని కూడా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. ఇది త్వరలోనే స్టార్ట్ చేయాలని మనం చేస్తున్న ఇరవై లక్షలతో కాదు, ఇది ఫస్ట్ విడతనే, అది ముప్పై అవుతుందా నలభై అవుతుందా కంప్లీట్ చేస్తాం. వచ్చే జాతర వరకు పూర్తి స్థాయిలో లక్ష ఏంది కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. ఇదే కాకుండా తేరు, ఈ తేరు కూడా ముప్పై మూడు లక్షలు, మరి తొమ్మిది లక్షలు అడ్వాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మిగతా బ్యాలెన్స్ వరకు కూడా కంప్లీట్ చేసి వచ్చే జాతర వరకు తేరు బ్రహ్మాండమైన కొత్త తేరులోనే ఈ కార్యక్రమం నడిపిస్తాం. ఇదే విధంగా ఇక్కడ భూదేవి ఏమంటారు, భూతేశ్వరి మాత, భూతేశ్వరి మాత నేను మనం వచ్చినప్పుడు కూడా చెప్పాను. భూతేశ్వరి మాతను కూడా స్లాబ్ వేసి ఆ గుడి రూపం, దానికి ఒక దేవాలయ రూపం వచ్చినట్టుగా చేస్తాం. ఇదే కాకుండా ఇక్కడ రెండు ఇంకా నాలుగైదు ఉన్నాయి, ఒకసారి చెప్పండి, నాకు అలవాటు లేదు. ఈ మూడు చేసినాక మళ్ళీ చెప్తా. అది ఆంజనేయ స్వామి గుడి కూడా చెప్తా స్వామి, పది చెప్పి చేయకపోతే బాగుండదు. మూడు చెప్పి మూడు చేసి మళ్ళీ మూడు చేస్తా, మళ్ళీ తర్వాత మళ్ళీ మూడు చేస్తా. ఈ మూడు మాత్రం వచ్చే లక్ష్మీనరసింహ స్వామి జాతర వరకు ఈ మూడింటిని కంప్లీట్ చేసి ఆ రోజు మళ్ళీ ఇస్తా హామీ. కాబట్టి ఈ మూడింటిని పూర్తి స్థాయిలో హామీ ఇస్తా ఉన్నాం, పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. అన్నిటికి మించి ఇక్కడ చాలా ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పను, ఇవి అయిపోయినాక చెప్తా. ఐదు సంవత్సరాలు, ఐదు ఐదు పది సంవత్సరాలు ఉంటాం. ఇక తర్వాత నాకు తెలియదు కానీ పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. స్వామి దయ వల్ల తప్పకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అచ్చంపేట ముద్దుబిడ్డ, నల్లమల్ల ముద్దుబిడ్డ, మన పక్క గ్రామం, వందకు వంద శాతం పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటాడు. తప్పకుండా ఆ దిశలో ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే త్వరలోనే సిక్స్ గ్యారంటీ కార్డులు ఇవన్నీ ఉంటాయి. ఇక నేను రాజకీయ సభ కాదు, మళ్ళీ వచ్చినప్పుడు చెప్తా, అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. మామూలు పలికి నేను హామీ ఇయ్యను కానీ ప్రయత్నం చేస్తా. అది సాధ్యమంత నెక్స్ట్ జాతర వరకు రప్పియాలంటారు కానీ ప్రయత్నం చేయడం, అడుగుదాం. ఏదో రూపంలో ఈ స్వామి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పక్కన లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాం. మరి ఇంతమంది మీరు అందరూ ఇక్కడ విచ్చేసి అందరు కూడా కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా మీరు ఈ కార్యక్రమాన్ని నడిపినందుకు మీ అందరు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, అదేవిధంగా సహకరించిన వాళ్ళందరికీ, అదేవిధంగా దేవాలయ కమిటీ దేవాలయ కమిటీ కూడా చాలా చక్కగా పనిచేసింది. రాబోయే కాలంలో మరింత ఉత్సాహంగా పనిచేయాలని వారిని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.